అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ 64. అబ్బా వదలవే రాక్షసి అంది రక్ష్ మను చేతిలో గింజుకుంటూ. వదలను, అస్సలు వదలను అంది మను. పద కిందకి పోదాం అని చెప్పి మనుని తీసుకొని అక్కడి నుంచి కిందకి వెళ్ళింది రక్ష్. ఒసే నేను చెప్పేది వినవే అని మను అంటున్నా కూడా పట్టించుకోకుండా కిందకి తీసుకొని వెళ్ళింది రక్ష్ మనుని. అక్కడ అవనీతో మాట్లాడుతూ కనిపిస్తారు చందు అండ్ తేజ్లు. లేదన్నయ్య, నాకేం అర్థం కావడం లేదు, కంపెనీలో ఏం జరుగుతుందో అంది అవని. ఏం కాదు, నేను చూసుకుంటాను, నువ్వు జాగ్రత్తగా ఉండు అవని, మిగతా కథంతా నేను నడిపిస్తాను అన్నాడు తేజ్ సీరియస్గా. అప్పుడే అక్కడికి వస్తారు మను అండ్ రక్ష్. వీళ్ళని చూసి నేను వెళ్ళొస్తానన్నయ్య అని చెప్పి బయలుదేరుతూ ఉంటే రక్ష్ అవనీని ఆపి, కొంచెం ఏమైనా తినేసి వెళ్ళు అవని, నువ్వెప్పుడు ఏం తిన్నావో కూడా నాకు తెలీదు, ఎలా అయిపోయావో చూడు అని అవని దగ్గరికి వెళ్ళింది. సంయుక్త గారు కూడా అవనీని ఆపేస్తూ, నువ్వచ్చి ఆద్విని కలవకుండా వెళ్ళిపోతే అది ఇంకా బాధపడుతుందమ్మా, ఒకసారి వెళ్ళి తనని చూసిరా అని అన్నారు. సరే అని చెప్పి అక్కడి నుంచి ఆద్వి రూంలోకి వెళ్ళింది అవని. అయాన్ రక్షని చూస్తూ, అసలు దానికి ఏమైందత్తా, ఎందుకలా ఉంది అడిగాడు డౌట్గా. తన బెస్ట్ ఫ్రెండ్ చనిపోయిందిరా, ఇప్పుడు పైకి వెళ్ళారు కదా అవని, వాళ్ళ కూతురే చనిపోయింది అంది రక్ష్ బాధగా. అయాన్కి కూడా కొంచెం బాధగా అనిపించింది. చందు అయాన్ని కదుపుతూ, రే పద నీతో పనుంది అని చెప్పి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయాడు అయాన్ని. ఒక ప్లేస్కి తీసుకుని వెళ్ళాడు చందు అయాన్ని. అయాన్, ఏంటి మామ ఇక్కడికి తీసుకుని వచ్చా అడిగాడు అయాన్ డౌట్గా. ఏం లేదురా అని అంటూ ఉండగానే అక్కడికి వచ్చాడు వరుణ్. వరుణ్ణి అక్కడ చూడగానే హాయ్ బాబాయ్ అని నవ్వుతూ విష్ చేశాడు అయాన్. హాయ్ అయాన్, మను వచ్చిందంట కదా అడిగాడు వరుణ్ నవ్వుతూ. హా బాబాయ్ అని చెప్పాడు అయాన్. కమింగ్ టు the point అని చెప్పి మాట్లాడటం స్టార్ట్ చేశారు. ఇక్కడ వీళ్ళ మధ్య ఏం డిస్కషన్ జరిగిందో నేను అప్పుడే చెప్పనుగా. ఇలా సాగాయి వీళ్ళ సంభాషణలు. అంతా విన్న అయాన్ షాక్ అవుతూ ఓ గాడ్ అన్నాడు తల పట్టుకొని. చందు అయాన్ భుజం మీద చేయి వేసి, నువ్వే ఇక మీద ఇవన్నీ సాల్వ్ చేయాలి అయాన్, నీకెప్పుడూ వరుణ్ అండ్ నా సపోర్ట్ ఉంటుంది అన్నాడు చందు నమ్మకంగా. ఇదంతా నాన్నకి తెలుసా అడిగాడు అయాన్. మేబీ తెలియకపోవచ్చు అన్నాడు చందు ఏదో ఆలోచిస్తూ.
నో, నా గెస్ కరెక్ట్ అయితే తేజ్కి ఈ విషయాలన్నీ ముందే తెలుసు, అందుకే మనుని అంత అర్జెంటుగా తీసుకుని వచ్చాడు అన్నాడు వరుణ్ ఏదో ఆలోచిస్తూ. మరి డాడ్ ఎందుకు సైలెంట్గా ఉన్నారు ఈ విషయం తెలిసిన తర్వాత కూడా అడిగాడు అయాన్ డౌట్గా. నువ్వు తేజ్ని తక్కువ అంచనా వేయకు అయాన్, పైకి ఇప్పుడు కనిపిస్తున్నంత సాఫ్ట్ కాదు తేజ్, వాడికి వేరే యాంగిల్ ఉంది, అది బయటకి వస్తే అప్పుడు అవతల వాళ్ళకి చుక్కలు కనిపిస్తాయి అన్నాడు వరుణ్ కూల్గా. అని ఆలోచనలో పడ్డాడు అయాన్. ఇంతకీ ఇప్పుడు ఆద్వి ఎలా ఉంది, సెట్ అయిందా తను అడిగాడు వరుణ్. హా అలానేరా, మహి చావుని డైజెస్ట్ చేసుకోలేకపోతుంది అన్నాడు చందు. సరే అయితే నాకు నైట్ డ్యూటీ ఉంది, నేను వెళ్తున్నా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వరుణ్. చందు కూడా అయాన్ని తీసుకుని స్టార్ట్ అయ్యాడు కార్లో. అయాన్, మామ నేను ఆద్విని తీసుకుని బయటకు వెళ్ళొచ్చా అడిగాడు చందుని చూస్తూ. చందు అయాన్ని చూశాడు ఏంటి కదా అన్నట్టు. అయాన్ తడబడుతూ, అంటే అది తన మూడ్ మార్చాలి అని అంతే అన్నాడు అయాన్. తను నీ భార్య అయాన్, నువ్వు తనని తీసుకుని వెళ్ళొచ్చు అన్నాడు చందు నవ్వుతూ. అయాన్ కూడా నవ్వుతూ చూశాడు చందు వైపు. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఇంటికి వచ్చేశారు. అక్కడ ఒక్క ఆద్వి తప్ప అందరూ హాల్లోనే ఉన్నారు. తేజ్ మాత్రం ఏదో ఆఫీస్ వర్క్ అంటూ స్టడీ రూమ్లో ఉన్నాడు. అయాన్ అందరినీ చూసి నవ్వుతూ అక్కడి నుంచి పైకి వెళ్ళి ఆద్వి రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ ఆద్వి మహి ఫోటో చూసి బాధపడుతూ ఉంటే వెళ్ళి తన పక్కన కూర్చొని భుజం మీద చేయి వేశాడు. ఎవరా అని చూసిన ఆద్వికి అక్కడ అయాన్ కనిపించగానే ఒక్కసారిగా బావా అంటూ అయాన్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంది. కామ్ డౌన్ రా, ఏం కాదు, ఫస్ట్ నువ్వు ఏడు పాపు అని ఆద్వి వెన్ను నిమురుతూ కూల్గా ఉండు బంగారం అంటూ ఉన్నాడు అయాన్. ఆద్వి చిన్నగా రొప్పుతూ ఉంది. ఏడవడం వల్ల పక్కనే ఉన్న గ్లాస్లో వాటర్ తీసి ఆద్వికి తాగించాడు. ఏమన్నా తిన్నావా అడిగాడు అయాన్. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు ఆద్వి. సీరియస్గా చూస్తూ తన మొబైల్ తీసి ఆరుషికి కాల్ చేశాడు. చెప్పన్నయ్యా అంది ఆరుషి. ప్లేట్లో ఏమైనా ఫుడ్ పెట్టుకొని ఆద్వి రూమ్కి రా అని చెప్పేసి కాల్ కట్ చేశాడు అయాన్. నాకు తినాలని లేదు బావా అంది ఆద్వి. ఏ ఎందుకు అడిగాడు అయాన్ డౌట్గా. నాకు వద్దు అని చెప్పింది ఏడుస్తూ. చెంప మీద ఒక్కటి పీకాడు అయాన్. ఈ అన్నం దొరకక బయట చాలా మంది బాధపడుతున్నారు, అయినా నేను ఒప్పుకుంటాను నువ్వు బాధలో ఉన్నావని, కానీ దానికి ఫుడ్ మానేసి కూర్చోవడం పరిష్కారం కాదు కదా సీరియస్ అయ్యాడు అయాన్ ఆద్వి మీద. నాకు వద్దు అంది ఆద్వి మొండిగా చెంప మీద చేయి వేసుకొని.
నా చేతిలో ఇంకా దెబ్బలు తింటావు చెప్తున్నా అన్నాడు అయాన్ సీరియస్గా. ఇంతలో ఆరుషి ఫుడ్ పట్టుకుని అక్కడికి రావడంతో అది తీసుకొని అన్నంలో పప్పు కలిపి తన నోటి దగ్గర పెట్టాడు అయాన్. నాకు వద్దు బావా అంది ఆద్వి చిన్నగా. సీరియస్గా చూశాడు అయాన్ ఆద్వి వైపు. ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా అయాన్ తినిపిస్తూ ఉంటే తినేసింది. అన్నయ్య ఇచ్చేసే అని ఆరుషి అంటున్నా కూడా లేదురా నేను వెళ్తాను అని చెప్పి ఆద్వి వైపు చూస్తూ రెడీ అవ్వు బయటకు వెళ్దాం అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వాడు వచ్చి వాడితో రెండు తిట్లు తింటే గాని తినరా మేడం అడిగింది ఆరుషి ఆద్వి పక్కన కూర్చొని. మెల్లగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఆద్విని కొంచెం నార్మల్ స్టేట్కి తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తుంది. కిందకి వెళ్ళిన అయాన్ని సంయుక్త గారు చూస్తూ కన్నయ్య అని పిలిచారు. ఒక్క నిమిషం నానమ్మ అని చెప్పి ప్లేట్ సింక్లో పెట్టేసి హ్యాండ్ వాష్ చేసుకుని సంయుక్త గారి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడే అక్కడికి వచ్చారు తేజ్, చందు అండ్ మనులు. ఆద్వి తిన్నాదా? నువ్వు కూర్చొని తిను అని చెప్పి సంయుక్త గారే అయాన్కి తినిపిస్తూ ఉన్నారు. ఏం చేశావురా అది తినడానికి, మేమెంత పెట్టినా తినలేదు అడిగింది మను. ఏముంది, 2 సార్లు తిట్టి కొడతాను అంటే అప్పుడు తిన్నారు మేడం గారు. మీ అందరికీ ముద్దు ఎక్కువ కదా, అందుకే ఈ మెథడ్ ట్రై చేయలేదు అన్నాడు అందరినీ సీరియస్గా చూస్తూ. అందరి గారాబం కంటే మీ నాన్న గారాబం ఎక్కువ అయాన్ అంది రక్ష్. తెలుస్తుందత్తా అని చెప్పి సంయుక్త గారు పెడుతుంటే హాయిగా తినేశాడు. అప్పుడే కిందకి వచ్చిన ఆరుషిని చూసి ఇప్పుడు అది ఎలా ఉంది అడిగింది మను. అది బాధ అనే మూడ్లో నుంచి కోపం అనే మూడ్లోకి మారింది. రే అన్నయ్య, నీ మంచి కోరి చెప్తున్నా, ఈరోజు దానికి కనిపించకు, నిన్ను కొట్టినా కొట్టేస్తుంది, ఇందాకే నాకు చెప్పింది, పాపం తిట్టావని బాగా ఫీల్ అయింది అంది ఆరుషి. తల కొట్టుకొని నానమ్మ ఇంక చాలు అని చెప్పేసి ఫాస్ట్గా అక్కడి నుంచి ఆద్వి రూమ్ వైపు వెళ్ళాడు. అక్కడ ఆద్వి గోర్లు కొరుక్కుంటూ కూర్చొని ఉంది. అయాన్ ఆద్వి ఏంటి ఆ హ్యాబిట్ అని కసిరాడు కోపంగా చూస్తూ. నీకెందుకు అడిగింది ఆద్వి కోపంగా అయాన్ని చూస్తూ. అయాన్ డోర్ క్లోజ్ చేసి వచ్చి ఆద్వి పక్కన కూర్చుని, నువ్వు ఏ విషయంలో అలిగినా నేను బుజ్జగిస్తాను, కానీ తిండి విషయంలో మాత్రం అలిగితే ఖచ్చితంగా నా చేతిలో దెబ్బలు తింటావు అన్నాడు అయాన్ సీరియస్గా. అయాన్నే చూస్తూ ఉండిపోయింది ఆద్వి. గసలేమనుకుంటుండగా బిల్లగాడు, ఈరోజు తాడో పేడో తేల్చేస్తా అనుకొని కోపంగా కారులో నిత్యాన్ని ఎక్కించుకొని కాలేజ్కి స్టార్ట్ అయింది ఇషాంక పాప.
కాలేజ్ గ్రౌండ్ దగ్గర ఉన్న బెంచ్ మీద కూర్చొని తన ప్రాజెక్ట్ వర్క్ ఒకసారి చెక్ చేసుకుంటూ ఉన్నాడు ఆరవ్. కార్ పార్క్ చేసి ఆరవ్ని వెతుక్కుంటూ గ్రౌండ్లోకి వచ్చింది ఈశాంక. ఆరవ్ని చూసి, ఇగో గాడున్నాడు నీ హౌలే అన్నగాడు అని చెప్పి కోపంగా అటువైపు నడిచింది ఈశాంక. ఇషు బేబీ వద్దు, నా మాట విను అని నిత్య ఈశాంక వెనుక పరిగెడుతూ ఉంది. ఈశాంక ఫాస్ట్గా అక్కడికి అంటే ఆరవ్ దగ్గరికి వెళ్ళి తన ల్యాప్టాప్ తీసుకుంది. ఎవరా అని చూసిన ఆరవ్కి అక్కడ ఈశాంక కనిపించగానే కోపంగా, ఏయ్ నా ల్యాప్టాప్ ఇవ్వు అన్నాడు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. నిత్య అప్పుడే అక్కడికి వచ్చి, ఈశాంక అన్నయ్య ల్యాప్టాప్ అన్నయ్యకి ఇచ్చేసాయి అంది ఆయాసపడుతూ. ఆరవ్కి నిత్యాన్ని చూస్తూ ఉంటే ఎందుకో బాధ కోపం వస్తున్నాయి. అవును మరి నిజం తెలియదు కదా, తేజ్ రెండో పెళ్లి చేసుకున్నాడు అనే భ్రమలో ఉన్నాడుగా ఆరవ్ బాబు. ఈశాంక నిత్యాన్ని అస్సలు పట్టించుకోకుండా తన ఫ్రెండ్స్కి కాల్ చేసి రమ్మని చెప్పింది. వాళ్ళు రావడంతోనే ఆరవ్ని చుట్టుముట్టి, అబ్బా ఈశాంక ఏమున్నాడే, నేను వీడిని సెట్ చేసుకుంటా, వదిలే బంగారం, చూడు వీడిని చూస్తే ఎలాంటి అమ్మాయికైనా ఏడిపించాలి అనిపిస్తుందా, లవర్ బాయ్లా ఉన్నాడే అంది ఆ అమ్మాయి ఆరవ్ని చూసి చొంగ కార్చుకుంటూ. ఎందుకో తెలీదు కానీ ఈశాంకకి చాలా కోపం వస్తుంది ఆ అమ్మాయి ఆరవ్ గురించి అలా మాట్లాడుతూ ఉంటే. ఆరవ్ సంగతి మర్చిపోయి వెళ్ళి దాన్ని రెండు పీకి అందరినీ అక్కడి నుంచి పంపించేసింది. ఇప్పుడు అక్కడ కేవలం ఆరవ్, ఈశాంక, నిత్య మాత్రమే ఉన్నారు. ఈశాంక మాట్లాడుతూ, గవన్నీ కాదు, నువ్వు నాకు సారీ చెప్పు, గివన్నీ వదిలేస్తా అంది ఈశాంక. సరే సారీ అని చెప్పాడు ఆరవ్ తన తప్పు లేకపోయినా. ఈశాంక ఇగో సాటిస్ఫై అవ్వడంతో ఆరవ్ ల్యాప్టాప్ తనకి ఇచ్చేసి, ఇక నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పింది ఈశాంక ఎటో చూస్తూ. ఆరవ్ కూడా అదే మంచిది అనుకున్నాడు. ఇంతలో అభయ్ కాల్ చేయడంతో, హా మామా చెప్పు అంది నిత్య. అర్జెంటుగా మీరు రండి, మనం వెంటనే ఇండియాకి స్టార్ట్ అవ్వాలి అన్నాడు అభయ్ హ్యాపీగా. హా మామ వచ్చేస్తాం, కానీ ఇంత సడన్గా ఇండియా ఎందుకు అడిగింది నిత్య డౌట్గా. నేను చెప్తాను, మీరు త్వరగా రండి చెప్పాడు అభయ్. సరే మామ అని చెప్పి ఈశాంక అర్జెంటుగా మామ రమ్మని చెప్పాడు అని చెప్పి బాయ్ అన్నయ్య అని ఆరవ్కి చెప్పేసి అక్కడి నుంచి తిరిగి ఇంటికి చేరుకున్నారు ఇద్దరు. ఆరవ్కి ఎందుకో తెలియదు కానీ నిత్యాన్ని ఈశాంకాన్ని చూస్తూ ఉంటే ఒక పక్క హ్యాపీగా ఉన్నా ఇంకో పక్క ఎందుకో నిత్యాన్ని చూస్తూ ఉంటే తేజ్ మీద కోపం వల్ల తన మీద కూడా అదే కోపం పెంచుకుంటూ ఉన్నాడు.
అప్పుడే అయాన్ ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి, హలో చెప్పండి అయ్యా అన్నాడు ఆరవ్. ఆరవ్, నీ మెయిల్కి నేను టికెట్ ఫార్వర్డ్ చేశాను, ఇంకో 2 అవర్స్లో ఫ్లైట్ ఉంది, హైదరాబాద్కి రా చెప్పాడు అయాన్. కానీ అన్నయ్య, నేను ఇంకొక వారం తర్వాత బుక్ చేసుకున్నాను కదా అన్నాడు ఆరవ్ ఏదో ఆలోచిస్తూ. Just do what I say అన్నాడు అయాన్ బేస్ వాయిస్తో. ఓకే అన్నయ్య అని చెప్పాడు ఆరవ్ ఆ బేస్ వాయిస్కి కొంచెం భయపడి. ఓకే డన్ అని చెప్పి కాల్ కట్ చేశాడు అయాన్. ఆరవ్ తల కొట్టుకొని తన రూమ్కి వెళ్ళి బ్యాగ్ సర్దుకొని స్టార్ట్ అయ్యాడు ఎయిర్పోర్ట్కి. ఇక్కడ అభయ్ వాళ్ళు కూడా అదే ఫ్లైట్కి స్టార్ట్ అయ్యారు. ఆరవ్తో కాల్ మాట్లాడేసి ఆద్వి దగ్గరికి వెళ్ళాడు అయాన్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.